ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. ఎస్, జీవితం అంటేనే అంత. life లో మనం అనుకున్నది కాకుండా అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్స్, ఛాలెంజెస్ ఇవన్నీ తప్పకుండా వస్తూ ఉంటాయి. అది మీ ఒక్కరి జీవితంలోనే కాదు, ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి జీవితంలో ఈ అన్ఎక్స్పెక్టెడ్ ఛాలెంజెస్, ట్విస్ట్స్ అనేవి కామన్ అన్నమాట. సో ఇలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మనకి జీవితంలో కొద్దిగా బాధగా అనిపిస్తూ ఉంటుంది. మనం అనుకున్నది ఏది జరగట్లేదే, అసలు ఏం చేయాలి అన్న ఫీలింగ్ అనేది వస్తుంది అన్నమాట. సో అలాంటి సిచ్యుయేషన్స్ని ఎలా ఫేస్ చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏంటి అంటే, you have to accept it. Yes, life is unfair అన్నది ఫస్ట్ మీరు యాక్సెప్ట్ చేయాలి అన్నమాట. తప్పదు ఇది, ఎందుకంటే జీవితం అంటేనే అంత. అది యాక్సెప్ట్ చేయటం ఫస్ట్ థింగ్ అయితే, ఇక సెకండ్ థింగ్ వచ్చి మీరు ఆ సిచ్యుయేషన్ గురించి, అంటే ఆ సిచ్యుయేషన్ టఫ్ సిచ్యుయేషన్ వచ్చినప్పుడు దాన్ని ఏమైనా మార్చగలరా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. ఇన్ కేస్ మీరు కనుక దాన్ని మార్చగలిగే శక్తి ఉంది అనుకోండి, మీలో will power అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదా, దాన్ని మార్చడానికి ట్రై చేయాలి. లేదు, కొన్ని సిచ్యుయేషన్స్ ఉంటాయి అవుట్ ఆఫ్ కంట్రోల్, మన చేతిలో ఏమీ ఉండవన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇతరులు మిమ్మల్ని నిందించటం, క్రిటిసిజం అంటారు కదా, అలా క్రిటిసైజ్ చేయటం అది ఇతరులు చేస్తూ ఉన్నారు, అది మీ కంట్రోల్లో లేనిది, అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నది. ఇంకా ఇతరుల యొక్క ఒపీనియన్, మీ గురించి వారు ఏమనుకుంటూ ఉన్నారు అనేది కూడా మనం మార్చలేం, అది వాళ్ళ చాయిస్ కాబట్టి. సో దాన్ని కూడా అది అవుట్ ఆఫ్ కంట్రోల్ కాబట్టి మనం ఏమి చేంజ్ చేయలేం. ఇంకా మూడవది వచ్చి వారి యొక్క బ్యాడ్ బిహేవియర్. ఒకవేళ వారికి మీరు నచ్చలేదు అనుకోండి, తప్పక వారి బిహేవియర్ అనేది ప్రాపర్ వేలో ఉండదన్నమాట. అలాంటి బిహేవియర్ ఉన్నప్పుడు కూడా దాన్ని చేంజ్ చేయడానికి మనం ప్రయత్నించిన వృధానే అవుతుంది. కాబట్టి మనం ఇక్కడ చేయవలసింది ఏంటి, చేంజ్ చేయగలిగినవి మాత్రమే మన కంట్రోల్లో ఉండి మన విల్ పవర్ను ఉపయోగించి మనం చేంజ్ చేయాలి. ఏవైతే మన అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉన్నాయనుకోండి, వాటి గురించి ఆలోచించటం, సమయాన్ని దాని గురించి వెచ్చించటం కూడా ఫుల్ దండగా వేస్ట్. సో ఆ సమయాన్ని మనము సిచ్యుయేషన్స్ని ఏవైతే చేంజ్ చేయగలమో దానికి ఉపయోగించుకుంటే మన life లో సంతోషాన్ని మనం క్రియేట్ చేసుకోగలం అన్నమాట. అది సెకండ్ థింగ్. ఇక మూడవది వచ్చి ఆలోచించటం. అంటే ఇతరులు మీతో ఇలా మిస్బిహేవ్ చేసిన దాని గురించి పదే పదే ఆలోచిస్తూ ఉంటారు కదా, లేదా మీరు ఏదైనా నష్టపోయిన దాని గురించి కూడా పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచనలు అనేవి మన మైండ్ నుంచి వచ్చేవి. సో మన మైండ్ని మనం కంట్రోల్లో పెట్టుకోగలిగినామనుకోండి, ఆ ఆలోచనలు అనేవి రావు. ఇక దాని గురించి మనం ఏమీ చేయలేం కాబట్టి దాని గురించి ఆలోచించటమే వేస్ట్. సో ఈ మూడవది వచ్చి మనము మన మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎలా మన మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అనడానికి నేను ఇంకో వీడియో చేశాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడొచ్చు. సో ఈ మూడు కనుక చేయగలిగితే మీ life మీరు అనుకున్న విధంగా జరగకపోయినా కూడా మీరు సంతోషంతో బ్రతకచ్చు అన్నమాట. ఈ మూడు కనుక ప్రాక్టీస్ చేయగలిగితే. ఇది కొంచెం కష్టమే అయినా simple థింగే, ప్రాక్టీస్ మీద మీకు వచ్చేస్తుంది. సో ఈ మూడు ట్రై చేయండి, మీ life ని సంతోషంగా గడపండి, సంతోషంతో నింపుకోండి. Thank you for watching. Please do subscribe. Subscribe చేయడం చేయకపోవడం కూడా మీ చేతిలో ఉంది. మీరు చేసినా చేయకున్నా సంతోషంగా ఉండటం నా చేతిలో ఉంది, అవునా కాదా? ఇక మీ ఇష్టం. Thank you. Bye.